అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి 25వ తేదీ అనగా ఆదివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఆ సమస్యలకు తగిన పరిష్కారాలు ఎటువంటివి, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి శుభ ఫలితాలు అయితే ఎదురవబోతున్నాయో మొత్తం అయితే వీడియోలో పూర్తిగా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే స్పష్టంగా క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురూజీ విజయరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9032131622. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ముఖము చూచి లేదా చేయి చూసి ఫోన్ ద్వారానే జాతకం చెప్పడం మా ప్రత్యేకత. అన్ని రకాల సమస్యలకు 100% అయితే మీకు పరిష్కారం లభిస్తుంది. ఎంతో నమ్మకమైన గురువు గారండి, ఒక్కసారి అయితే ప్రయత్నించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున మీ పనులు చేయడంలో కాస్త ఇబ్బంది అయితే తలెత్తవచ్చు. మీరు తెలివితేటలు మరియు ఖచ్చితమైన నిర్ణయాలు మీకు ప్రయోజనాలను తీసుకొస్తాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ మార్పులను పరిగణించవచ్చు. మీరు పనిచేస్తూ మద్దతు పొందుతూ ఉంటారు. మీకు కొత్తగా ఏదైనా ప్రారంభాలు అవకాశాలు రావచ్చు. నిర్మాణ సామాగ్రితో వ్యవహరించేవారు మీ యొక్క వ్యాపారం నుండి మంచి లాభాన్ని అయితే పొందుతారు. కుటుంబ జీవితం ప్రేమ మరియు మద్దతుతో నిండి ఉండుతుంది. మీ యొక్క పిల్లలు ఆనందాన్ని అయితే తీసుకువస్తారు. మీరు వారితో ఆహ్లాదకరమైన ఆనందకరమైన సమయాన్ని అయితే గడపగలుగుతారు. ఇరుగు పొరుగు వారితో మీ సత్సంబంధాలు సహకారంతో ఉంటాయి. ఈరోజు మీకు ఆరోగ్యం కొంత బలహీనంగా ఉండవచ్చు. మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. విద్య మరియు బోధనా వృత్తిలో మీకు అదృష్టం అనుకూలంగా ఉంది. మీరు కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించవచ్చు. ఉన్నతాధికారులతో మీ నుండి మద్దతు పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేయడంలో సహాయపడుతుంది. ఈరోజు అదృష్టం మీకు సంపాదించడానికి అవకాశాలను తెచ్చిపెడుతుంది. కోల్పోయిన నిధులను తిరిగి మీరు పొందడానికి, మీరు సంతోషంగా గడపడానికి అవకాశాలు మరిన్ని ఉన్నాయి. మీ కుటుంబ జీవితంలో మీ యొక్క భాగస్వామి నుండి మద్దతును పొందుతారు. మీ యొక్క సోదరుల నుండి మీకు సహాయం లభిస్తుంది. ఈరోజు మీకు మతపరమైన కార్యక్రమాల ద్వారా ఆసక్తి కలిగి ఉంటారు. ఒక మాజీ పరిచయస్తుల నుంచి మీకు స్నేహితుల నుంచి కలవడం అయితే ఆనందం కలిగే విషయం అని చెప్పుకోవచ్చు. ప్రేమ జీవితంలో ప్రియమైన వార్త అయితే మీకు గడపడానికి అవకాశం ఉంటుంది. బంధువులను కలిసే అవకాశాలు మరిన్ని కలిగే ఉన్నాయి. ఈరోజు మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం ఎంతైనా అవసరం. మీ మోకాళ్ళు లేదా పాదాల నొప్పిని అనుభవించే అవకాశాలు ఉన్నాయి కనుక మీ పనిపై దృష్టి పెడతాడు. మీ యొక్క పిల్లల సమస్యలను పరిష్కరించుకుంటారు. మీ యొక్క పని పద్ధతిలో మార్పులు చేసుకోవడం, స్నేహితులతో మీ యొక్క సంబంధాలను సామరస్యపూర్వకంగా కలిగి ఉండడం మీ యొక్క ప్రేమ సంబంధాల్లో కొంత శక్తి నింపబడుతుంది. అలాగే ఉన్నతాధికారుల పట్ల మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ఈరోజు మీకు ముఖ్యమైన రోజు అవుతుంది. మీరు కొంతమంది ముఖ్యమైన వ్యక్తులను కలవబోతున్నారు. మీరు బ్యాంకు నుండి రుణం తీసుకోవాలని ఆలోచిస్తుంటే మీరు దాన్ని సులభంగా పొందే అవకాశాలు కూడా మరిన్నిగా ఉన్నాయి. దినచర్యను మెరుగుపరుచుకోవాలి. మీ యొక్క పనిలో అలసత్వం అయితే వహించకండి. అలాగే మీకు మీ తల్లిదండ్రుల పట్ల బాధ్యత అప్పగిస్తే వారి సమయానికి పూర్తి చేయడం ఎంతైనా మంచిది. చిన్నపిల్లలతో సరదాగా గడుపుతారు. కుటుంబ సభ్యుల విషయంలో అయితే నిరంతరం గొడవలు ఉంటూ ఉంటాయి. కాలంలో కాస్త ఓర్పు మరియు నేర్పులు ఎంతో అవసరమే కనుక తొందరపాటు నిర్ణయాలు అసలు పనికిరావు. ప్రతి పరిస్థితిని శాంతంగా మీరు పరిశీలించి అలవాటు చేసుకోవడం వల్ల సమస్యలు పెద్దవి కాకుండా మారకుండా అడ్డుకోగలిగే అవకాశాలు ఎన్నైనా ఉన్నాయి. సంయమనం పాటించడం వల్ల సమతుల్యత పాటిస్తే మీపై మీకు విశ్వాసం పెరుగుతుంది. కష్టమైన సందర్భాల్లో మీకు ఇతరులకు ఆదర్శంగా అయితే నిలబడుతుంది. ఆర్థికంగా ఈ కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. దాని లాభ సూచనలు మరిన్ని కనబడుతున్నాయి. రావాల్సిన బాకీలు అందడం లేదా అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఖర్చులపై నియంత్రణ పాటిస్తూనే పొదుపుపై దృష్టి పెడితే భవిష్యత్తుకు భద్రత అయితే ఏర్పడుతుంది. మొత్తం మీద ఓర్పు, యుక్తి, సమతుల్యతతో అయితే మీరు ముందుకు సాగితే లాభాలు మీ వైపు వస్తూ ఉంటాయి. యుక్తితో వ్యవహరించడం వల్ల మీకు చిక్కుకున్న సమస్యలన్నింటి నుండి క్రమంగా బయటపడగలుగుతారు. మీ యొక్క తెలివితేటల అనుభవం కలిసి సరైన మార్గాన్ని అయితే చూపిస్తుంది. ఇతరుల సహకారంతో అనవసరమైన చోట మీరు వినియోగించుకుంటారు. కానీ చివరి వరకు నిర్ణయాలు మీ ఆలోచనల మీదే ఆధారపడుతుంటాయి. గతంలో నిలిచిపోయిన పనులు మళ్ళీ కదలడం ప్రారంభమవుతాయి. ఈ యొక్క రాశి గల వారికి కొద్ది రోజులుగా సవాళ్ళతో కూడిన రోజునైతే చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉన్న వాతావరణం కాస్త ఉధృతంగా అయితే ఉండవచ్చు. దీనివల్ల అసౌకర్యంగా అనిపించవచ్చు. మీ జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషించిన వ్యక్తులతో సంబంధాలపై అయితే మీరు సమయం ఏదైనా పాత విభేదాలు పరిష్కరించడానికి కమ్యూనికేషన్ ఏర్పరచుకోవడానికి ప్రయత్నించండి. కష్ట సమయాల్లో మీ యొక్క భావోద్వేగాలను ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా మీ యొక్క సహనం పాటించడం ద్వారా ఎంతైనా అవసరం. ప్రియమైన వార్త, లోతైన సంభాషణలు చేయవలసి రావచ్చు. మీ యొక్క ఆందోళన మరియు అభద్రతా భావాలను పంచుకోవడానికి ఏదైనా ప్రతికూలతలను నివారించేటప్పుడు మీ సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మీ యొక్క ఆలోచనలు సానుకూల దిశలో మళ్లించడం ద్వారా ప్రతికూలతను మీ యొక్క సంబంధాల నుండి దూరంగా ఉంచడం మీకు చాలా ముఖ్యమని అయితే చెప్పుకోవాలి. స్వయం నియంత్రణ అయితే కొనసాగించాలి. సంబంధాలను మెరుగుపరచుకోవడానికి కృషి చేయడం ఎంతైనా అవసరం. ఈరోజు ఖచ్చితంగా స్వీయ ఆలోచనలకు అవసరంగా ఎంతైనా అవకాశం కల్పిస్తుంది. మీరు ముందుకు సాగే వీలు కల్పిస్తుంది. ఈరోజు కొత్త వ్యక్తులను మీరు కలవబోతున్నారు. కొత్త పరిచయాలు, కొత్త ప్రేమ స్థితులు తలెత్తే అవకాశం ఉంది. పండగ వాతావరణం నెలకొనబోతుంది. మీకు చాలా మంచి అవకాశాలు, ఆనందాలు ఇవ్వబోతున్న ఉపాధ్యాయులు తమ పిల్లల అవసరాలను ప్రోత్సహించాలి. తద్వారా వారు భవిష్యత్తు కోసం పూర్తిగా సిద్ధంగా ఉంటారు. నిరుద్యోగులకు కొన్ని శుభవార్తలు కూడా ఆశించవచ్చు. వారికి ఉద్యోగ ఆఫర్లు లేదా కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. వారు ఈరోజు పాత స్నేహితులను, బంధువులను కలవడం ద్వారా ఎంతో ఆనందాన్ని పొందుతారు. న్యాయవాదులు ఈరోజు తమ బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయాన్ని అయితే వెతుక్కుంటారు.
తమ కుటుంబంతో భోజనం మరియు విందుని ఆస్వాదించడానికి సూచిస్తారు. ఉపాధ్యాయులు తమ సాధారణ పనితో పాటు కొన్ని అదనపు పనులు కూడా చేపట్టవలసి వస్తుంది. ఈరోజు మీకు మేధోపరమైన పని కానీ చర్చలు కానీ ముఖ్యమైనవి. మీ యొక్క ఊహ మరియు సృజనాత్మకతను బాగా ఉపయోగించుకోవడం ఎంతైనా అవసరం. పిల్లల మంచి పురోగతి ద్వారా మీ యొక్క సంతృప్తి పొందుతారు. అనవసరమైన వివాదాల్లో చిక్కుకోవద్దు, జాగ్రత్త పడడం ఎంతైనా అవసరం. కడుపుకు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వ్యక్తిత్వానికి పనితీరును మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నాలు ఎంతైనా అవసరం. అలాగే సామాజికంగా కుటుంబ పరంగా ప్రశంసలను కూడా సంపాదిస్తుంది. అలాగే మీ యొక్క స్నేహితులతో సానుకూల సంభాషణల సందర్భాలను కూడా మీరు మానసిక స్థితిని అయితే తేలికపరుస్తుంది. మీ యొక్క సోమరితనం, బద్ధకం వంటివి బ్రతుకులను ఆలోచనలు ముంచెత్తే అవకాశం ఉంది కనుక తీవ్రమైన కృషికి సమయం ఎంతైనా అవసరం. యువకులు స్నేహితులతో చాటింగ్లు, కబుంగ్లు ఇవన్నీ సమయాన్ని వృధా చేయకుండా మీరు పనిపై దృష్టి పెట్టడం ఎంతైనా అవసరం. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త ప్రణాళికలు వేస్తారు. అది విలువైనదిగా ఉంటుంది. అన్ని నిర్ణయాలు మీరే తీసుకోకండి. నష్టంపై ప్రమాదం ఉంది కనుక ప్రమాదకర వ్యాపారాలపై సమయం మరియు డబ్బు వృధా చేయడం అనవసరం కనుక భాగస్వామ్య వ్యాపారాల బాధ్యతారహితంగా నష్టాలకు దారితీస్తుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సమావేశాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఏ పని చేసినా కాస్త ఆలోచించి చేయడం ఎంతైనా అవసరం. ప్రేమ వ్యవహారాలు మీకు అదృష్టవంతులుగా భావిస్తారు. ఈరోజు ఖర్చులు పెరుగుతాయి. మీ ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించడం ఎంతైనా అవసరం. పాత అప్పులు తీర్చబడతాయి. అమ్మకాలు మరియు మార్కెటింగ్ రంగాల వారిపై లాభం చేకూరుతుంది. ఈరోజు మీకు అలసిపోయినట్లు లేదా బలహీనంగా అనిపించవచ్చు. వ్యాపారస్తులకు ఒక పెద్ద ఒప్పందం అయితే ఖరారు కాబోతుంది. ఈ యొక్క రాశి గల వారు వృధా ఖర్చులు చేయడం అనవసరం. ఖర్చుల నియంత్రణ అవసరం. లేదంటే మీకు ఎంతకన్నా ఒకరి వద్ద చేయి చాచాలని డబ్బు అడిగే పరిస్థితి రావచ్చు. సహోద్యోగులతో విభేదాలు ఏర్పడవచ్చు. విద్యార్థులు ప్రణాళికలు చదవాలి తప్పకుండా. అయితే ఈరోజు అసూయపడే మరియు స్వాధీనపరులైన సహోద్యోగుల పట్ల సమస్యల కారణంగా మిమ్మల్ని భయానికి గురయ్యే ఒక వార్త అయితే మీకు రాబోతుంది. ఈరోజు నాశనం చేయండి, బదులుగా కొంచెం జాగ్రత్త పడనివ్వండి. మీ యొక్క పనిపై దృష్టి పెట్టండి. కొంచెం మీరు జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం. జాగ్రత్త పడడం ద్వారా ఈ సమస్యను మీరు అధిగమించవచ్చు. కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో నిరంతరం మద్దతు లేదా ప్రేమతో మీకు ఓదార్పు అందుతుంది. ఎవరైనా డబ్బు అప్పుగా ఇచ్చినా లేదా ఎక్కడైనా ఇరుక్కుపోయినా మీకు ఈరోజు తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. అటువంటి ఆస్తి కొనుగోలు, అమ్మకాలు కూడా మీకు విజయాలు సంపాదించవచ్చు. అలాగే ప్రశాంతమైన సానుకూలమైన స్వభావం గల ప్రజలను ఆకర్షిస్తుంది. సంబంధాలను, సహకారాలను పెంచుతుంది. మధ్యాహ్నం కొన్ని చెడు వార్తలు మిమ్మల్ని కొంచెం బాధ పెడతాయి. కానీ వదులుకునే బదులు పరిస్థితిని ఎదుర్కోవడానికి అయితే ప్రయత్నించండి. పెద్దల మార్గదర్శకత్వంలో మరియు సహవాసంలో కొంత సమయం గడపడం వల్ల మీకు మనోధైర్యం పెరుగుతుంది. మీ యొక్క ఆలోచనలు స్థిరంగా ఉంచుతుంది. మీ వ్యాపారంలో మీ సానుకూల కృషి ఫలితాలు సాధారణంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ సంబంధిత వ్యాపార రంగాలలో కొత్త ప్రాజెక్టులు అయితే మీరు అందుకోవచ్చు. కొత్త పార్టీలలో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్త ఎంతైనా అవసరం. ఏదైనా పనిని చేపట్టే ముందు తర్వాత అడ్డంకులు నివారించడానికి సంబంధిత కాగితపు పనిని పూర్తి చేయాలి. పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది. పిల్లలు పుట్టాలనుకునే వారికి కూడా ఒక శుభవార్త అయితే అందుకోబోతున్నారు. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. విద్యుత్ ఉపకరణాలు ఉపయోగించేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం. ఈ రాశి గలవారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. కార్యాలయ వాతావరణం కొంత ఉధృతంగా ఉంటుంది. సహోద్యోగుల అభిప్రాయ భేదాలు ఏర్పడవచ్చు. పని ప్రదేశంలో మాటల విషయంలో సంయమనం ఎంతైనా అవసరం. సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. కార్యాలయంలో సహనం పాటిస్తే సత్ఫలితాలు అయితే మీకు వస్తాయి. సమస్యల నుంచి తగ్గుముఖం పడవచ్చు. అలాగే మాటల వల్ల అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంది. సంభాషణలతో కాస్త జాగ్రత్తగా ఉండడం అవసరం. మన ప్రవర్తన వల్ల ఎదుటివారికి అసహనం కలగవచ్చు. పనిలో నిశ్శబ్దపు మేలు అయితే చేస్తుంది. మొత్తానికి పనిచేసే చోట కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు కనుక జాగ్రత్త పడడం ఎంతైనా అవసరం. మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోవడం ఎంతైనా అవసరం. ఈ రాశి గల వారికి అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు అని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా రేపటి రోజున మీరు ఉదయం నిద్రలేచిన వెంటనే సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా చన్నీటితో తలస్నానం ఆచరించి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకుని దీపారాధన, నైవేద్యం మొత్తం చేసుకోవడం వల్ల మీకు ఎంతైనా మేలు చేకూరుతుందని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఎటువంటి సమస్యలు తలెత్తబోతున్నాయి, ఎటువంటి దేవతారాధన చేయాలి, ఆ సమస్యలను ఎదుర్కోవడానికి తగిన పరిష్కారాలు మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.